హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. నా లెక్కనే మీరు కూడా సూపర్ ఉండాలని అయితే ఆ దేవుని కోరుకుంటాను. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చి ఏంటిది అంటే ఫస్ట్ డే స్కూల్ శ్రీ చిన్నోడిది. ఈ శ్రీవర్ధన్ అయితే హాస్టల్లో ఆడగొట్టొచ్చేసినాం కదా. ఈషు అయితే ఈ రోజే ఫస్ట్ స్కూల్కి పోతాడు అన్నట్టు. ఫస్ట్ డే స్కూల్కి ఎట్లా పోతాడు, లేజీగా పోతాడా, యాక్టివ్గా పోతాడా, మీకైతే చూపెట్టబోతాను నేను ఈ వీడియోలో. మన వీడియోని అయితే షురు చేద్దాం పదండి. ఇప్పుడైతే ఈషు లేపుదాం. ఇంకా లేవలేదు ఈషు. లేపి స్నానం చేయమని చెప్పాలి, మొహం కడుక్కొని స్నానం చేయమని చెప్పాలి. ఈషు, ఏయ్ లే, టైం అవుతుంది, మెల్లగా. లేపుతాండి. స్కూల్కి వెళ్ళాలి కదా చింపిరి జుట్టోడా. అయితే స్నానం చేసిండు, వాడికి బట్టలు ఇవ్వాలి. ఈరోజు వైట్ డ్రెస్. ఈరోజు అయితే వైట్ డ్రెస్ ఈషుకి డ్రెస్ ఇద్దాం. వాడైతే ఫ్రెష్ అయిండు. నేను లంచ్ కూడా ప్రిపేర్ చేసేసిన వాడికి. లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇక బట్టలు, పాలు పోయేనా పోయినా పాలు పాలు పోద్దాం. స్నానం చేసినాక పాలు తాగుతాడు, ఎందుకంటే స్నానం చేయకముందు టీవీ పెట్టుకొని చూస్తాడు అన్నట్టు. ఇప్పుడు పాలు వస్తే టీవీ చూసుకుంటా మెల్లగా పాలు తాగుతాడు. ఇషుకైతే పాలు ఇక్కడ పెడతా. డ్రెస్ వేసుకుంటుండు ఇషు. ఇషు పాలు బి. ఇషు రెడీ అయిండు. ఇప్పుడు కూర్చొని టీవీ పెట్టుకొని పాలు తాగుతూ చూస్తాడు. చిన్న గంజిలో అన్నం పెట్టా. ఈరోజు వాడికి lunch egg curry. First first పోతుండు కదా బడికి, అందుకే కోడిగుడ్డు.
స్కూల్ స్టార్ట్ కాకముందే బుక్స్ కూడా తీసుకొచ్చిండు. ఇంకొన్ని బట్టలు వేసేసిండు, వాడే వేసుకున్నాడు ఇవి బట్టలు. ఇవి ఇంకొన్నాయి, ఈరోజు నేను వేయాలి. మళ్ళీ స్కూల్కి పంపించిన తర్వాత వేసేసేయాలి. ఇంకా రెడీ అయితేనే ఉన్నాడు. రెడీ రెడీగా అంటే ఎంతసేపు ఎత్తావు మరి? టీవీ పెట్టిండు, ఇది చూస్తాడు. ఇది మాదే వీడియో కానీ చూడాడు. చూడండి బాబులు, ఇంకా గంట సేపు తాగుతాడు ఇక పాలు. షూలు వేసుకున్నావా? వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఏది? మరి పెట్టు, టీవీ బంద్ చేస్తే కాదా? Ready, lunch bag is ready. Time 8:20 అవుతుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోతుంది. వ్యాన్ కాడికి పోవాలి. నేను అట్లనే చూస్తూ ఉంటాడు. మా శ్రీవారు ఏమో చేస్తున్నాడు ఇక్కడ.
ఈ బాక్స్ పెట్టు, ఈ బాక్స్ పెట్టేసి.
అన్నీ అలానే పెడతాం. మా ఆయన కూడా స్కూల్కి పోతాను, బ్యాగ్ చదువుకుంటాను. స్కూల్ వాళ్ళు నేర్చుకుంటున్నాడు. అది మా ఆయన వేసుకున్న షర్ట్ నేనే కొనుక్కొచ్చిన. ఎట్లున్నది చెప్పుర్రి, బాగుందా బాగాలేదా? నాది సెలెక్షన్.
దేవుళ్ళ చెప్పు.
మమత దగ్గరది.
బాయ్ పాపా, బాయ్. ఇషునైతే వ్యాన్ ఎక్కించి వచ్చేసిన. ఇంకా నా పని నేను చేసుకోవాలి. ఏం పని, వంట అయితే అయిపోయింది కదా. పొద్దున్న ఇషు మందమే బాక్స్కి రెడీ చేసి పెట్టేసిన, అంతే. ఇప్పుడు మా కోసం వంట చేసుకోవాలి. ఇషు బుక్స్కి పుట్టలు వేయాలి. మీరు ఏమంటారు, పుట్టలు అంటారా, వట్టలు అంటారా, కవర్లు అంటారా, ఏమంటారు? మేమైతే పుట్టలేసుడు అంటాం. ఇషు బుక్స్కి పుట్టలు వేయాలి. నా మందం ఇప్పుడు నేను వంట చేసుకోవాలి. సో వంట చేద్దాం. ఏం అడుగుతాం, కొంచెం అడిగింది. రైస్ కడిగి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇది బుక్లకు పుట్టలు వేయాలి. పుట్టలు వేసుడు అయిపోలేదు ఇంకా, అవి అయితే వేసిన, ఇంక ఇవి ఉన్నాయి. కాకపోతే పేపర్ అయిపోయింది, మళ్ళీ కొనుక్క రావాలి. ఇప్పటికి ఇది క్లోజ్. ఇవాళకి ఇంతే ముచ్చట. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ముచ్చట్ల మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఈ వీడియో మొత్తం చూసినాక నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి, ఓకేనా? మర్చిపోకూరి సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. నేను వీడియో పెట్టినాక వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఫస్ట్ ఫస్ట్ మీరే చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకి ఇంతే ముచ్చట. Bye bye.